ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శ్రావణ మాసంలో మీరు కోరుకున్నంత ధన సంపద, అంటే ధనాన్ని మీరు సంపాదించాలనుకుంటున్నారు, ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీకు రావాలి అంటే లక్ష్మి యొక్క అనుగ్రహం కలగాలి. ఈ శ్రావణ మాసంలో ఈ ఉపాయం మీకు ధనవర్షంతో పాటు ధనాభివృద్ధి, అలాగే కుటుంబంలో చేస్తున్న వృత్తి వ్యాపారాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. మీరు చూస్తున్నారు, ఇది శ్రీఫలం అంటారు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో ఏకాక్షి అని కూడా అంటారు. ఇది మనకి పైన పొట్టు ఉంటుంది. ఇది పండి బాగా తయారైన కాయలు నేను చూపించేవి, ఎందుకంటే మనం మన స్టోర్లో అమ్ముతుంటాం కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇది పొట్టు తీసాని కాయ. ఇది ఏకాక్షి అంటే ఒక కన్ను మాత్రమే ఉంటుంది. మనం మామూలుగా ఏకాక్షి అంటే వీటిని వాడుతూ ఉంటాం. అలాగే ఒంటి కన్ను కొబ్బరికాయ అంటే మన దగ్గర కొబ్బరికాయల్లో కూడా రేరుగా వచ్చే కొబ్బరికాయ ఒకటే కన్ను ఉన్నదాన్ని కూడా వాడుతూ ఉంటాం. దాని గురించి కూడా చెప్తాను. కానీ ఈరోజు ఉపాయంలో మాత్రం మీకు ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజున కానీ, అంటే గురువారం నాడు, శుక్రవారం నాడు, అమావాస్య రోజు, ఈ మీరు ఎక్కడైనా సరే మీరు ఈ ఏకాక్షి నారియలు తెచ్చుకొని పూజ చేసుకుంటే ఒక విధి విధానంగా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం, అంటే సాక్షాత్తు ఈ కాయి లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా శాస్త్రాల్లో ఉంది, తంత్రంలో విశేషమైన శక్తి ఉంది. ఎవరైతే ఈ కాయని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి ఇష్టదైవం అంటే మన ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పటం పెట్టుకొని, గజలక్ష్మి పటం పెట్టుకొని, ఇష్టమైన వస్తువుల్లో ప్రథమంగా ఉండే ఈ శ్రీఫలాన్ని పెట్టుకొని మీరు గనక విధి విధానంగా పూజ చేస్తే ధన సంపదలకు లోటు ఉండదు. నిత్యం పూజించడం వల్ల అఖండ ధనవర్షం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఇది శాస్త్రంలో తాంత్రికుల యొక్క అతి ప్రభావవంతమైన నమ్మకం ఏంటంటే, ఇది ఎవరి దగ్గర ఉండి ఎవరి ఇంట్లో అయితే నిత్యం పూజింపబడుతుందో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈరోజు నేను ఎలా పూజ చేసి పెట్టుకోవాలో చెప్తాను, ఏ విధంగా చేయాలో చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ దాన్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువుగారు మీతో మాట్లాడాలి, మీ అపాయింట్మెంట్ కావాలి అని. మీరు వీడియో డిస్క్రిప్షన్లో నా అపాయింట్మెంట్ నెంబర్ ఉంది, అపాయింట్మెంట్ ఫీజు అంతా కూడా దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఒకవేళ మీరు చూడకపోయినా మీకు వాట్సాప్ గ్రూప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, సోషల్ మీడియా లింకుల్లో కూడా మీకు రావడానికి కింద వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ ఉన్నాయి. మన వేరే ఛానల్, కొత్త ఛానల్స్ లింక్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఛానల్లో మీరు మిస్ అయినా రెండో ఛానల్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ ఉపాయం ఎలా చేయాలి, దీనికి ఉన్న విశిష్టత ఏంటో చెప్తాను.
దీన్ని ఏకాక్షి నారియలు అంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకటే కనుక కనిపిస్తుంది. నేను పీస్ తీశాను, ఈ కాయ మీద ఉన్న పీస్ తీశాను. పైన తెల్లగా ఉంటుంది. ఇది బాగా తయారైన కాయలు, నేను ఎందుకంటే తెప్పిస్తూ ఉంటాను కాబట్టి పండిపోయిన కాయలు ఇవి. నేను దీన్ని కట్ చేసి కూడా మీకు చూపిస్తాను. మీకు నేను కటింగ్ ప్లేయర్తో కట్ చేస్తున్నాను. ఒక నిమిషం వెయిట్ చేయండి, కట్ చేస్తాను. చూడండి ఎంత గట్టిగా ఉందో. మనం దీన్ని గట్టిగా అంటే కటింగ్ ప్లేయర్తో కూడా ట్రై చేశాను, అవ్వలేదు చూపించడానికి. దీంట్లో చాలా శక్తి ఉంటుంది. పండి బాగా తయారైంది కాబట్టి, పచ్చిది అయితే కనుక కొంచెం మామూలుగా పచ్చిగా కోస్తే త్వరగా ఇదవుతాయి. పండింది కాబట్టి త్వరగా కట్ అవ్వడం లేదు. దీన్ని సాధారణంగా మనకి చాలామందికి తెలియదు, కొబ్బరికాయలోనే ఏకాక్షి నారియలు ఉందనుకుంటారు. కానీ ఇది సముద్ర తీర ప్రాంతంలో లభిస్తుంది. ఇది ఉసిరికాయ సైజులోనే ఉంటుంది. పైన పీచు ఉంటుంది. ఈ పీచు ఒలిస్తే లోపల చిన్న కొబ్బరికాయ మనకు కనిపిస్తుంది. సాధారణంగా కొబ్బరికాయలకు ఉండే మూడు నేత్రాలు అంటే మనకి పైన మూడు నేత్రాలు ఉంటాయి. అంటే మూడు నేత్రాలు త్రిశక్తులకి, త్రిగుణాలకి చిహ్నమని మన తంత్రశాస్త్రం చెప్తుంది. అలాగే త్రిగుణాలతో కూడుకున్న కొబ్బరికాయని జీవుడిగా భావిస్తారు. అంటే మూడు కళ్ళు ఉన్న కాయలో నీరున్నదాన్ని జీవుడిగా భావిస్తారు. అందులో తెల్లటి కొబ్బరి ఆత్మగాను, దానిలో ఉన్న జలాన్ని పవిత్ర గంగాజలంగా మనం కొబ్బరికాయలను భావిస్తాం. సాధారణంగా ఈ శ్రీఫలం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుల్లో ప్రప్రథమంగా ఈ వస్తువు ఉంటుంది కాబట్టి మన తంత్రశాస్త్రంలో దీని గురించి చాలా వివరణ ఉందన్నమాట. ఇప్పుడు మీకు ఎలా చేయాలో చెప్తాను. అలాగే దీన్ని శ్రావణ మాసంలో శుక్రవారం నాడు కానీ, గురువారం నాడు కానీ, అమావాస్య రోజున ఈ మాసంలో లేదా ప్రతి అమావాస్య నాడు కూడా మీరు సేకరించవచ్చు. మీ దగ్గరలో ఉన్న పూజా మందిరాల దగ్గరికి వెళ్ళండి, లేదంటే ఆన్లైన్లో దొరుకుతాయి. మన ఈ కామర్స్ లింక్ కూడా ఇచ్చాను, దానిలో కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. మీరు ఏం చేయాలంటే ఒక ప్లేట్లో, ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. తీసుకుని దాంట్లో ఎర్రటి వస్త్రం అంటే మన జాకెట్ ముక్క ఉంటుంది కదా, అది పెట్టండి. దానిపైన ఈ ఏకాక్షి కొబ్బరికాయ పెట్టి నేను చూపిస్తాను, ఇలా పెట్టండి. తర్వాత అక్కడ మీరు ఈ పెట్టే ముందు అక్కడ గజలక్ష్మి, మన ఇంట్లో ఏనుగులు తొండమెత్తి ఉన్న లక్ష్మీదేవి పటం ఉంటే దాని ముందు ఈ ఉపాయం చేయండి. మీరు ఏం చేస్తారంటే ధూపము, దీపము, నైవేద్యము అమ్మవారికి సమర్పించి ఈ ఏకాక్షి నారియల్ని మీరు ఈ ఎర్రటి క్లాత్లో పెట్టి మీరు పెట్టుకోవాలి. ఇది ఇంకా శక్తివంతంగా పనిచేయాలంటే ఏం చేయాలంటే దీన్ని వెండి భరణిలో, అంటే వెండి సిల్వర్ కోటెడ్ భరణులు దొరుకుతుంటాయి, దాంట్లోనే పెట్టండి. ఇది పెట్టిన తర్వాత దాంట్లో కొంత సింధూరం వేయండి, ఒక వెండి నాణ్యం వేయండి, ఒక లక్ష్మీ గవ్వ, 5 గురిగింజలు, నవరత్నాలు బయట దొరుకుతాయి, మామూలు నవరత్నాలు వేయండి, ఒక గోమతి చక్రం, కొద్దిగా పచ్చకర్పూరము, లవంగాలు, యాలకులు, జాజికాయ, జాపత్రి ఇవి కూడా వేయండి. మరొకసారి చెప్తాను, దీంతోపాటు ఒక వెండి భరణిలో పెట్టి ఎర్రటి క్లాత్లో పెట్టి, వెండి బరణలో పెట్టి, దీనిలో ఒక లక్ష్మీ గవ్వ, ఒక వెండి నాణ్యం, సింధూరం, 5 గురిగింజలు, నవరత్నాలు, గోమతి చక్రం ఒకటి, పచ్చకర్పూరము, లవంగాలు, యాలకులు. లవంగాలు యాలకులు మీరు 5 5 తీసుకోవచ్చు. జాజికాయ ఒకటి, జాపత్రి కొద్దిగా ఇలా వేసి మీరు మూటగా కట్టి, అంటే మూటగా కట్టి దేవుడి ముందర పెట్టుకోవచ్చు. ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తున్నప్పుడు అక్కడ దీపము దీపము నైవేద్యం సమర్పించి అమ్మవారికి, లక్ష్మీదేవికి మీరు లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ చదువుతూ ఉన్న అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఇది ఎవరైనా చేయవచ్చు. అయితే ఇక్కడ మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు కొబ్బరికాయ, మామూలు కొబ్బరికాయని కొంతమంది ఒక కన్నున్న కొబ్బరికాయని ఏకాక్షి అంటారు, రెండు కళ్ళు ఉంటే కనుక ద్వియాక్షి అంటారు, నాలుగు ఉంటే చతురాక్షి అని కూడా అంటారు. మామూలు కొబ్బరికాయ మనం దాన్ని పవిత్ర వస్తువుగా కూడా షాపుల్లో అమ్ముతుంటారు, ఆన్లైన్లో కూడా అమ్ముతుంటారు. ఇవి మామూలు కొబ్బరికాయ కొన్ని సందర్భాలు జెనెటిక్గా కూడా కొన్ని లోపాల వల్ల కళ్ళు వస్తాయి. కానీ ఏకాక్షి నారియలు అంటే దీన్ని ఏకాక్షి అంటారు. ఇది సముద్ర ఒడ్డునే దొరుకుతుంది. దీన్ని శ్రీఫలం అంటారు, దీన్ని కూడా ఏకాక్షి అంటారు. ఇవి ఒరిజినల్ అన్నమాట. ఇది 11, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, 11 పెట్టుకొని ఇంట్లో పెట్టుకోండి, దసరాకి దీపావళికి ఇలాంటి టైంలో చెప్తూ ఉంటాం. ఇది ఒక కాయనైనా సరే మీరు లక్ష్మీదేవి దగ్గర పెట్టి ఇప్పుడు చెప్పిన ఉపాయం చేసినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎందుకంటే చాలా శక్తివంతమైన పదార్థం. అందులో శ్రావణ మాసంలో శుక్రవారం నాడు లేదా గురువారం నాడు, అమావాస్య నాడు ఇలా మనం చేస్తే ఖచ్చితంగా మీకు మీ ఇంట్లో సిరులు, అమ్మవారి సిరులు కురిపిస్తుందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. అలాగే ధన సంపదకు లోటే ఉండదు, ఏదో ఒక మార్గం ద్వారా ధనం వస్తుంది నిత్యం పూజించడం వల్ల. ఇది మళ్ళీ కొంతమంది పెట్టి వదిలేస్తారు, అలా కాదు. పెట్టి నిత్యం పూజించితే అఖండ ధనవర్షం, ధనవృద్ధి కలుగుతుంది తంత్రశాస్త్రం చెప్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. కావాల్సిన వారు మన వీడియో డిస్క్రిప్షన్లో అక్షయనిధి మార్ట్ లింక్ ఉంది, దాంట్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.